ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాటా అల్ట్రోజ్ X Z డీజిల్ వెహికల్. ఒక్కసారి చూడండి. రెండు వేల ఇరవై రెండు నవంబర్, రెండు వేల ఇరవై మూడు జనవరి, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెహికల్ యొక్క ఆర్సీ లైఫ్ టైం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. పుష్ స్టార్ట్ వెహికల్. కేవలం నాలుగు నలభై వేల నాలుగు నాలుగు వందల రెండు కిలోమీటర్లు తిరిగింది. ఇంజన్ సౌండ్, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటాయి, వాయిస్ కమాండ్ ఉంటుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. వెహికల్లో Android plus Apple car playing playing అనేది బ్లూటూత్ సిస్టమ్ అయితే ఉంటుంది. Reverse camera, auto climate control, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో పైలట్ సైడ్ ఇంకొక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్కి సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. షోరూమ్ సీట్ కవర్స్ అయి ఉన్నాయి ఇప్పటివరకు. Floor mat, extra fitting floor mat అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లర్ చెక్ చెక్ చేసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్తో అయితే ఉన్నాయి. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ అనేది ఉంటాయి. Auto folder side side mirrors అయితే ఉంటాయి. వెహికల్ వచ్చేసి సీసీ డబల్ వెహికల్కి వచ్చేసి గ్లాసులు చూసినట్టయితే సీసీ కోడ్ అనేది ఉంటుంది. వెహికల్లో రేర్ ఏసీ అనేది కూడా ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే రాలేదు. పిల్లర్స్ ఫ్రెండ్స్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. చైల్డ్ లాక్, షోరూమ్ టైర్స్ ఉన్నాయి ఇప్పటివరకు, కంపెనీ టైర్లే ఉన్నాయి. వెహికల్తో వచ్చిన టైర్లు విత్ అలాయ్ వీల్స్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్.
ఈ టైర్ కూడా right side front right side tyre వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ ఉంది ఫ్రెండ్స్. అలాయ్ వీల్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు, చెక్ చేసుకోవచ్చు. రూఫ్ పైన కూడా ఎటువంటి డెంట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. వెహికల్లో back side wiper with defogger glass ఉంటుంది. పార్కింగ్ సెన్సర్స్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. రివర్స్ కెమెరా అనేది కూడా ఉంటుంది. కంపెనీ గ్లాస్ ఉంది. సీసీ కోడ్ అనేది. డిక్కీ స్పేస్ అనేది కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వెహికల్లో స్టెప్నీ టైర్ అనేది ఇప్పటివరకు యూజ్ చేయలేదు friends, unused step stepney tyre ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రేర్ టైర్ చూసినట్టయితే ఇది సెవెంటీ పర్సెంట్ ఉంది. కంపెనీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. షోరూమ్ గ్లాసే ఉన్నాయి ఫ్రెండ్స్. పాయింట్ టు పాయింట్ చూపిస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. కంపెనీ పంచింగ్స్తోనైతే ఉన్నాయి వెహికల్. పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఒరిజినల్ పెయింట్ కాకపోతే ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. ఇది ఒక్క చిన్న డెంట్ ఉంది, ఇంకొకటి రన్నింగ్ బార్డర్ మీద ఉంది, చూపిస్తాను ఫ్రెండ్స్, చెక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ కంపెనీ పంచింగ్స్తోనైతే పిల్లర్స్ అనేది ఉన్నాయి. ఏ పిల్లర్ అనేది డిస్టర్బ్ కాలేదు. మనకు left side co pilot side ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, reverse camera, parking sensor, auto climate control A C. Front glass కూడా షోరూమ్ గ్లాసే ఉంది, రీప్లేస్మెంట్ ఏం లేదు friends. Tata company glass, front glass పైన కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బానెట్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు, చెక్ చేసుకోవచ్చు. ఇది ఒక్క టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇది కూడా కంపెనీ టైరే ఉంది, షోరూమ్ నుంచి వెహికల్తో నచ్చిన టైరే ఉంది. ఫ్రంట్ సైడ్ బంపర్ కానీ, ఫ్రంట్ క్రోమ్ కానీ, ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది మన ఛానల్.
ఫ్రెండ్స్, రైట్ సైడ్ ఆప్రాన్ వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. ఫ్రంట్ వచ్చేసి కూడా ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఫ్రంట్ లోవర్ క్రాస్ మెంబర్ కానీ అప్పర్ క్రాస్ మెంబర్ కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్తోనైతే ఉంది. చూసుకోవచ్చు, మొత్తం కంపెనీ లేబుల్సే ఉన్నాయి ఇప్పటివరకు. బానెట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. వెహికల్ వచ్చేసి one point five litre fourteen ninety seven సీసీది రివోటోరో engine. Check చేసుకోవచ్చు. లీకేజ్ అనేది ఏం లేదు. ఒకసారి ఇంజన్ ఇంజన్ స్టార్ట్ చేయరండి. రిమోట్ రిమోట్ మీకు లైవ్లో ఇంజన్ అనేది కూడా స్టార్ట్ చేసి చూపిస్తా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంజన్ ఏసీ ఆన్ చేయను. ఫ్రెండ్స్, ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. వెహికల్ అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చాలా స్మూత్ ఉంది. కొంత దూరం అనేది డ్రైవ్ చేసిన తర్వాతనే ఏ వెహికల్ అయినా కొంత దూరం డ్రైవ్ చేసిన తర్వాతనే యూట్యూబ్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఉందా? Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite servicing centre plus auto consultant, Darur Jagtial main road. Friends, vehicle వచ్చేసి టాటా అల్ట్రోజ్ X Z plus one point five litre diesel engine. Vehicle వచ్చేసి సింగిల్ ఓనర్, లేడీ డ్రైవ్ చేసింది. నలభై వేల నాలుగు వందల కిలోమీటర్ మాత్రం ప్రజెంట్ డ్రైవ్ ఉంది. With showroom track, single key ఉంది. Push start button, keyless entry option, నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి seventy percent sixty seventy percent కండిషన్లో ఉన్నాయి.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, పుష్ స్టార్ట్ బటను. లక్ నలభై వేల నాలుగు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి just one year seven month old vehicle. రెండు వేల ఇరవై రెండు నవంబర్, రెండు వేల ఇరవై మూడు జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ చూసినట్టయితే రెండు వేల ముప్పై ఎనిమిది జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. సింగిల్ ఓనరు. వెహికల్ పైన కొంత లోన్ ఉంటే క్లియర్ చేయడం జరిగింది రీసెంట్లీ. ఎన్ఓసి అనేది మీకు ఫిఫ్టీన్ డేస్ లోపల ఇస్తాము. తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు ఫ్రెండ్స్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ లేదు. వెహికల్లో రివర్స్ కెమెరా ఉంది, పార్కింగ్ సెన్సర్ ఉంటుంది. యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఒక రన్నింగ్ బార్డర్ పైన చిన్న లెఫ్ట్ సైడ్ డోర్ పైన చిన్న డెంట్ ఉంది. మల్టిపుల్ స్క్రాచెస్ ఏర్పడే ఫ్రెండ్స్. బండి దగ్గరికి వస్తే చిన్న చిన్న స్క్రాచెస్ ఏర్పడతాయి. అది కూడా రబ్బింగ్లో మొత్తం క్లియర్ చేసి ఇస్తా అంటున్నారు ఓనరు. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనరు, లేడీ డ్రైవ్ చేసింది. మీకు వచ్చేసి వెహికల్లో ఏసీ ఫంక్షన్ కానీ, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ కానీ, ఆటో ఫోల్డరు, సైడ్ మిర్రర్స్ కానీ ఆల్ ఫంక్షన్ వర్కింగ్లో ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే ఫ్రెండ్స్, వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే ఎనిమిది లక్షల ఎనభై వేలు చెప్తున్నాం, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్లో షోరూమ్ ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల చేంజ్ ఉంది. వెహికల్ వచ్చేసి టాటా అల్ట్రోజ్ X Z one point five litre, పద్నాలుగు వందల తొంభై ఏడు సీసీ. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే.